సకల సంపదలు అంటే కేవలం ఐశ్వర్యం మాత్రమే కాదు. సకల సంపదలు అంటే ధనం, వంశాన్ని నిలబెట్టే పుత్రుడు, ఆయుష్, ఆరోగ్యం ఇవన్నీ ఉన్నప్పుడే సకల సంపదలు కలిగి ఉన్నారు అంటారు. వాళ్ళది మాత్రమే పరిపూర్ణమైన జీవితం అవుతుంది. ఇలాంటి జీవితాన్ని అనుభవించాలంటే, జన్మజన్మల సకల దారిద్ర్యాలు తొలగిపోవాలంటే kanakadhara stotram పఠించాలి. అయితే కనకధార స్తోత్రంలో ఉండే గొప్పతనం ఏంటో తెలుసా? ఈ స్తోత్రం మొత్తం అమ్మవారి చూపుల గురించి ఉంటుంది. మన ఇంట్లో ఉండే దారిద్ర్యాన్ని అమ్మవారు చూపులతో తీసేస్తుంది. నల్లటి మబ్బు మీద మెరుపులా సమస్త మానవాళికి తండ్రిలాంటి విష్ణువు వక్షస్థలంపై కొలువై ఉండే అమ్మ మనల్ని బాధల నుంచి తల్లిలా కాపాడుతుంది. ఇంట్లో తండ్రిని ఒప్పించి తండ్రి మెప్పు పొందేలా పిల్లల్ని తల్లి ఎలా చక్కదిద్దుతుందో kanakadhara stotram చదవటం వల్ల జగన్మాత కూడా మనపై ప్రేమ చూపించటమే కాదు, అయ్యవారి చల్లని చూపు కూడా మనపై ప్రసరించేలా చేస్తుంది. ఈ స్తోత్రంలో ప్రతి శ్లోకంలోనూ లక్ష్మీదేవిని నారాయణుడితో కలిపి స్తుతిస్తాం. అంటే అమ్మా, నువ్వు లోకాన్ని రక్షించే వ్యక్తి భార్యవు, సర్వమానవాళిని ఉద్ధరించే స్వామికి ధర్మపత్నివి అంటుంటే అమ్మకు అంతకన్నా ఆనందమేంటి? ఎందుకంటే ఏ స్త్రీకైనా పుట్టింట్లో తండ్రి నుంచి అత్తింట్లో భర్త వల్ల గౌరవం దక్కుతుంది. తనను పొగడుకున్నా పర్వాలేదు, కానీ భర్తను పొగుడుతూ ఉంటే సంతోషించని భార్య ఉండదు. పైగా లోకం మొత్తాన్ని తన భుజాలపై మోస్తున్న వ్యక్తికి భార్యవు అంటే అమ్మకు సంతోషం అనిపించదా? నన్నింతగా గుర్తించిన పిల్లల్ని కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన బాధ్యత నాది కాదా అని అనుకుంటుంది. అందుకే ఏ ఇంట్లో నిత్యం kanakadhara stotram పారాయణం చేస్తారో ఆ ఇల్లు సిరి సంపదలకు, సౌభాగ్యానికి, సత్సంతానానికి నిలయంగా మారుతుంది. kanakadhara stotram అంటే కేవలం ఆడవాళ్లు మాత్రమే చదవాలనుకుంటే పొరపాటే. ఎందుకంటే పెళ్లి కాని అమ్మాయిలకు త్వరగా పెళ్లి జరిగేందుకు రుక్మిణీ కళ్యాణం చేస్తారు. మరి పెళ్లి కాని అబ్బాయిల మాటేంటి అంటారా? వాళ్ల కోసమే kanakadhara stotram. నిత్యం kanakadhara stotram పఠించే అబ్బాయిలకు గుణవతి అయిన మూడు తరాల పాటు వంశాన్ని కాపాడే సుపుత్రుడిని ఇవ్వగలిగిన భార్య వస్తుందని చెబుతున్నాయి పురాణాలు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.